నమస్తే and welcome to RMtv. This is Rajamouli. కొన్ని కొన్ని విషయాలు చర్చించాలంటే బాధ అనిపిస్తూ ఉంటుంది. అందులో ఎస్పెషల్గా ఈ ఎంటర్టైన్మెంట్ రంగానికి చెందిన వ్యక్తులు ఎట్లా ప్రవర్తిస్తారంటే, వాళ్ళు ఏమీ గతి లేని స్టేజ్ నుంచి టాప్కి వచ్చినాక కూడా వాళ్ళకి ఆశ చావదు. తర్వాత తండ్రులు సంపాదించిన, తాతలు తండ్రులు సంపాదించిన గౌరవాన్ని కూడా కొంతమంది నిలుపుకోలేరు. ఇంకా అన్నిటిని మించి సినిమా రంగం గురించి నేను మాట్లాడేది, అందులోపల తెలుగు సినిమా రంగం గురించి వాళ్ళు మాట్లాడాలంటే కూడా నిజంగా నాకు అసహ్యం వేస్తుంది. కొంతమంది ఏమో అట్టడుగు వర్గం నుంచి పైకి వస్తారు, ఇంకొంతమంది ఏమో తాతల ముత్తాతల వారసత్వాన్ని కొనసాగిస్తారు. కానీ ఇక్కడ ఏది అయినా కూడా వాళ్ళకి దాన్ని నిలుపుకోవాలని జ్ఞానం మాత్రం చాలా తక్కువ మందికి ఉంటుంది. సో అట్లా లేని వాళ్ళు చాలామంది. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే, బిగ్ బాస్ అనే ఒక షో గురించి చెప్తా మీకు. నిజంగా అది ఒక నికృష్టపు షో. ఇది ఏందిరా బిగ్ బాస్, దానికి పేరు లేదా, స్వచ్ఛమైన తెలుగు పేరు ఉంటుంది. అందులోపల ఈ తెలుగు హీరోలు, దర్శకులు, రచయితలు వీళ్ళంతా, వీళ్ళు తెలుగు అనకంటే ఆంధ్ర అనాలి. ఎందుకంటే తెలంగాణ నుంచి చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి ఈ ఆంధ్ర ఆలోచనలతో, అంటే ఒక ఇగో ప్రాబ్లంతో వచ్చి హైదరాబాద్ను అడ్డాగా చేసుకుని తెలంగాణను సర్వనాశనం చేస్తున్నారు అన్న దాంట్లో మొట్టమొదటి వాళ్ళు సినిమా వాళ్ళు. అండ్ ఎస్పెషల్గా ఇప్పుడు లింక్ ఏంటంటే, తెలంగాణలో డ్రగ్స్కి మూల కారణం సినిమా ఇండస్ట్రీ, ఇక రాజకీయ నాయకులు వాళ్ళకు తోడు, ఈ నికృష్టపు రాజకీయ నాయకులు. ఇక్కడ మనం పక్కకు చేద్దాం, కట్ చేద్దాం. రెండో విషయం చెప్తాం మేము, ఈ తెలంగాణ కళాకారులను కూడా కొంతమందిని వాళ్ళు అంటే వాళ్ళ పెంపుడు కుక్కలాగా పెంచుకొని వాళ్ళను నాశనం చేయాలని కూడా కంకణం కట్టుకుంటారు. వాళ్ళకు లేనిపోని ఆశలు చూపించి వాళ్ళని ఒక్కసారి ఈ సుఖాలకు మరిగించి తర్వాత వాళ్ళ నికృష్ట చావు చచ్చిపోవడానికి కూడా కారకులు అవుతున్నారు ఈ ఆంధ్ర సినిమా వాళ్ళు. కమింగ్ టు the point, ఈ బిగ్ బాస్ అనే ఒక దరిద్రం దాన్ని నేను చాలా రోజుల నుంచి ఖండిస్తున్నా. అరే టాస్క్లు పెట్టాలంటే అంటే మంచి మంచి గేమ్స్ పెట్టేసేసి అవి ఈ ఆడమగని తీసుకొచ్చి ఒక రూమ్లో పెట్టి బంద్. ఇప్పుడు దాని గురించి చెప్పాలంటే నాకు అసహ్యం, దాని గురించి పక్కన పెడదాం. అయితే ఆ షోనే దరిద్రం అన్నది నా కాన్సెప్ట్. రెండవది, ఒక తెలంగాణ ఒక పోరడు, వాడికి మిడిమిడి జ్ఞానం, ఏదో యూట్యూబ్ వీడియోలు చేసుకుంటున్నాడు. వాడు అప్పుడు ఎట్లా ఉండే, నిన్నటి ప్రవర్తన చూస్తే నాకు నిజంగా జుగుప్సాకరంగా అనిపిస్తుంది. వాడిని సర్వనాశనం చేసింది మాత్రం మన ఈ వీళ్ళే. ఇంకా వీళ్ళందరికీ మూల కారణం ఏంటంటే, ఆ షోలో వాడు ఏదో విజేత అయిండు, ఆ పిల్లగాడు ఏదో మొత్తానికైతే జులూస్లో వెళ్ళిపోదాని ప్లాన్ వేసిండు. కానీ వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? 1,00,000 మంది. దీని వెనక ఎవరికైనా కుట్ర ఉందా? ఆ పిల్లగాడే పిలిపించుకున్నాడా? లేదు, వాడంటే గిట్టని ఈ షోలో ఉన్న కొంతమంది నికృష్టులు ఇలా మాసులుగా జనాలను పిలిపించేసేసి ఇట్లా విధ్వంసం చేయించరా? అరే నికృష్టులారా, ఆర్టీసీ బస్సులను విధ్వంసం చేయడం ఏంది, కార్లను విధ్వంసం చేయడం ఏంది?
ఇవాళ నిజంగా చట్టం తన పని తాను చేసుకోకపోతే ఆ పోరడికి 7 సంవత్సరాల జైలు శిక్ష పడుతుంది. సో నిజంగానే ఆ పిల్లగాడు చేసిండు అని అంటే అది వేరే విషయం. లేదు అంటే ఎవడన్నది దీని మీద నిష్పక్షపాతమైన దర్యాప్తు జరిపి వాళ్ళని శిక్షించాల్సిన అవసరం ఉంది. ఇంకా కమింగ్ టు the point, దాన్ని పక్కన పెడదాం. ఈ షోకి కర్త కర్మ క్రియ Nagarjuna అనే ఒక వ్యక్తి. నిజంగా Nagarjuna అనేది నేను ముందుగా చెప్పినా కదా మీకు, ఆయాచితంగా వచ్చిన కీర్తి ప్రతిష్టల్ని సర్వనాశనం చేసుకున్న వ్యక్తులలో ఈ మహానుభావుడు ఒకడు. ఒకప్పుడు చాలా బాగుండే పాపం, వాళ్ళ నాయన సంపాదించిన కీర్తి ప్రతిష్టల్ని ఈ వ్యక్తి సర్వనాశనం చేసిండు. సరే, ఆయన వ్యక్తిగత జీవితం ఎట్లా ఉందో వాళ్ళ నాయనది, కానీ సినిమాలలో మాత్రం కొంచెం నీతి నిజాయితీగా పాత్రలు వేసేవాడు. కానీ ఈ వ్యక్తి మాత్రం ఇప్పటికీ ఇంకా సిగ్గు లేకుండా దాదాపు 65 ఏళ్ళు వచ్చినాయి, ఒక నికృష్టపు బుద్ధితోని ఒకప్పుడు చాలా గొప్పగా ఉండే ఈ వ్యక్తి, కానీ ఇప్పుడు మాత్రం దిగజారిపోయిండు. ఎందుకు దిగజారిపోయిండో మనకు తెలియదు. అసలు ఈ షోను ఒప్పుకోవడమే తప్ప ఆయనకు. ఎందుకంటే ఆయన మీద మేము చాలా ఫ్యాన్స్ ఒకప్పుడు, మేము చిన్నప్పుడు చూసినాం ఆయన సినిమాల్ని, ఎస్పెషల్లీ శివతోనే మేము అది ఓకే, అది కూడా వైలెన్స్ సినిమా అయినా కూడా ఆ ఎమోషన్లో, యూత్లో ఎమోషన్లో మేము ఆయనకు అభిమానులు అయినాం. కానీ ఇప్పుడు అదే వ్యక్తి ఆ నికృష్టపు ఆలోచన, నేను మళ్ళీ పదే పదే అంటున్నా, నికృష్టపు ఆలోచనతోనే ఈ కీర్తి ప్రతిష్టల కోసం పాకులాడే వ్యక్తి, డబ్బు కోసం పాకులాడే వ్యక్తి ఇట్లాంటి షోను ఒప్పుకోవడం తప్పు. ఇవాళ ఏదైతే ఆ పిల్లగాని మీద కేసు పెడతారో, ఏది విజేత అయిన పిల్లగాని మీద, ఆ కేసు ఈయన మీద పెట్టాలి. ఎందుకంటే ఈ షోను నిర్వహించింది ఈయనే, దానికి సర్వదా బాధ్యుని ఇతన్ని చేయాలి. సో మరి ఇవన్నీ ప్రభుత్వం తేల్చాల్సిన అవసరం ఉంది. ఇంకా ఈ వ్యక్తి గురించి చెప్పాలంటే, అతను షో చేయాలనుకుంటే ఒకవేళ మంచి షోలు చేస్తే అయిపోతుండే, ఒక ఫ్యామిలీ సంబంధమైన ఫ్యామిలీ చేస్తుండే, ఒక కామెడీ సంబంధమైన చేస్తుండే. ఈ దరిద్రపు షో ఏందా బిగ్ బాస్ గురించి మేము ఎన్నిసార్లు విమర్శించినా కూడా ఆ ఛానల్ వాడు కూడా ఉన్నాడు, వాడు ఆ ఛానల్ వాడు ఫారిన్ వాడు కొనిచ్చిండు, వానికి ఏముంటుంది ఇక. ఏది ఏమైనా కూడా వీళ్ళంతా ఏం చేయాలంటే తెలంగాణను నికృష్టంగా తయారు చేయాలి. వాళ్ళ భాషలో చెప్పాలంటే తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బకొట్టాలి. ఇట్లాంటి షోలతోని ప్రజల లోపల ఒక హేయ భావ, ఒక పోకడ, కొత్త పోకడల భావాన్ని సృష్టించేసి వాళ్ళకు వాళ్ళని నాశనం చేయాలని కంకణం కట్టుకున్నారు. అదే కాకుండా భారతదేశాన్ని కూడా నాశనం చేయాలని విదేశీ మీడియా సంస్థలు కంకణం కట్టుకున్నాయనేది మాత్రం అందరికీ తెలుసు. సో అందులో భాగంగానే కుట్ర జరుగుతుంది. కానీ ఇప్పటికైనా ప్రభుత్వం కూడా ఒక్కసారి ఆలోచించి అసలు ఈ షోని నిషేధించాలి భారతదేశంలో. అరే ఎంత లేవు ఇప్పుడు యువతకు పనికొచ్చే షోలు పెట్టి మీరు, ఉపాధిని ప్రోత్సహించే షోలు పెట్టి మీరు, ఇప్పుడు ఒక నలుగురు ఇంజనీర్లను తీసుకొని అదే షోలో పెట్టి మీరు ఇన్వెన్షన్ చేయండి కొత్తగానని చెప్తే ఎంత బాగుంటుంది. అది కాదు, దీనికి వాడు ఎట్లా లైన్ వేయాలి, వాడు దీన్ని ఎట్లా లైన్ వేయాలి, దీన్ని వాడు ఎట్లా తిట్టాలి, ఈ నికృష్టం. అదే అంటున్నారు కదా, ఏహ్యభావం, ప్రజల కుట్రలు, కుతంత్రాలు, ఇవారా దరిద్రులారా మీరు చేసేది. మీకు నిజంగా సిగ్గు శరం ఉంటే ఇన్ని సంవత్సరాలు మీరు తెలంగాణ పట్టుకొని, హైదరాబాద్ను పట్టుకొని పాకులాడారు కదా, ఇప్పుడు వెళ్ళిపోండి, మీ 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 రాష్ట్రానికి వెళ్ళిపోయి అక్కడ చేసుకోండి షోలాన్ని. సో అప్పుడు మీరు అనొచ్చు అక్కడ చేసినా కూడా ఇక్కడ చూస్తారు కావచ్చు అని. కానీ ఇక్కడ ఆ దరిద్రాన్ని ఇక్కడ ఎందుకు? ఇక్కడ ఉంది, హైదరాబాద్ ఉంది. ఇప్పుడు అలా వాడు వచ్చారు, మాస్ వచ్చేసి మొత్తం విధ్వంసం చేశారు. ఇప్పుడు ఆ పోరాడైతే బాధ్యుడే కదా, మనం కావాలని మీరే బాధ్యులు చేశారు కదా. అందుకే నేను అంటున్నా, ప్రభుత్వం చిత్తశుద్ధితోని ఈ Nagarjuna మీద కేసు బుక్ చేసేసి ఈయన లోపలేస్తే అప్పుడు కరెక్ట్ ఇవన్నీ సాల్వ్ అయిపోతాయి. జీవితంలో ఇంకోసారి ఇట్లాంటి దరిద్ర షో చేయడం. సో ఏది ఏమైనా Nagarjuna గారు, I'm really sorry. మీరు ఒకప్పుడు ఎట్లా ఉండరు, ఇప్పుడు ఎట్లున్నారు, మీ బుద్ధి ఇప్పటికైనా మార్చుకోండి. మీరు వచ్చి ఈ దేశంలో 10 సినిమాలు యాక్టింగ్ చేసి రంగులు పూసుకొని తైతక్కలాడిపోతారు, అట్లా మిమ్మల్ని గుర్తుంచుకోరు. అరే జీవితానికి పనికొచ్చే ఒక మంచి పని చేయండి మీరు. ఇప్పటికి చెప్తున్నా, మీరు మీ జీవితంలో ఇప్పటివరకు మీరు ఒక్క కూడా మంచి పని కూడా చేయలేదు. అంత పాపపు పనులు చేశారు మీరు, అంత విషపు పనులు చేశారు మీరు. సో మీ జీవితం గొప్పగా ఉండాలి, 10 మంది మిమ్మల్ని పొగడాలి, 10 మంది మనసులలో మీరు సుస్థిరంగా ఉండాలంటే మీరు ఒక మంచి పని చేయండి, అది సమాజంకి ఉపయోగపడే పని చేయండి. Yes, anyhow I'm sorry to say this words mister Nagarjuna. మీ లోపల మార్పు వస్తుందని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే దేవుడు మీకు అద్భుతమైన సెలబ్రిటీ హోదాని ఇచ్చింది కాబట్టి ఈ కాడ నుంచి నిరుద్యోగులకి ఉపాధి దొరికే ఆలోచన పెట్టి ఈ తెలంగాణకి ఏదైనా మంచి పని చేసి చచ్చిపోండి. అంతవరకు మిమ్మల్ని ప్రజలు అసహించుకుంటూనే ఉంటారు. ఓకే, జై తెలంగాణ, జై భారత్, నమస్తే.